నేను ఒకటే చెప్తా ఉన్నా నాకు నవ్వొస్తుంది పుల్లారావు గారు ఎందుకో చెప్పనా నా రాజకీయ అనుభవం ఏడేళ్ళు నా ఏడేళ్ల రాజకీయ అనుభవం ముందు మీ పాతికేళ్ల రాజకీయం తల జించుకుంది ఈరోజుతో అనిపిస్తుంది అక్రమ కేసులు కడతారా అక్రమ కేసులు పెడతారా భయపెట్టాలని చూస్తారా మీరు నన్ను కానీ మా కుటుంబ సభ్యుల్ని కానీ మా నియోజకవర్గ ప్రజల్ని కానీ అండ్ ఎస్పెషలీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కుటుంబ సభ్యులందరినీ కూడా బెదిరించి భయపడి అక్రమ కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేస్తే ఎవ్వరం భయపడం ఎవ్వరం భయపడం మీరు పెట్టిన ప్రతిసారి ఇంకా బలంగా ఎదుర్కొంటాం ఇంకా బలంగా నిలబడతాం ముందుకు వెళతాం మీరు అనుకుంటున్నారేమో ఇంకో నాలుగేళ్లు కదా అంటే వింటున్నాం లాలీలు చెప్తుంటే ఇంకొక నాలుగేళ్ళు కదా హ్యాపీగా వీలైనంత అవకాశం ఉన్నంత వరకు దోపిడీ చేసి ఇల్లీగల్ పనులన్నీ చేసి జోబులు నింపుకొని ఓ బ్యాగ్ నుండి సంపాదించుకొని రిటైర్ అయిపోదాం అనుకుంటున్నట్టున్నారు ఇప్పటి నుంచి మొదలుపెట్టినా నేను ఇంకో ముప్పై నుంచి నలభై సంవత్సరాలు రాజకీయాలు ఇక్కడే చేస్తాను గుర్తుపెట్టుకోండి ముప్పై నుంచి నలభై సంవత్సరాలు ఆ దేవుడు చల్లగా చూస్తే మీరెక్కడున్నా ఏ ఊళ్ళో దాక్కున్నా మిమ్మల్ని లాక్కొచ్చేది ఖాయం వడ్డీతో సహా విత్ ఇంట్రెస్ట్ని తిరిగిస్తాం అలాగే కొంతమంది ఈయనను చూసుకొని అధికారులను చూసుకొని అర్జెంటుగా కయ్యానికి దూకుందామని చెప్పి వార్డుల్లో గ్రామాల్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యాక్టివిస్టులు నాయకులు కావచ్చు కార్యకర్తల మీద కావచ్చు ఏదో కాలు దూకి ముందుకొచ్చి పిచ్చి పిచ్చి కట్టుకదల కేసులు పెడదాము గొడవలు పెట్టుకుందామని ముందుకు దూకుతున్నారేమో మీ ఎవ్వరినీ మర్చిపోను అందుకే చెప్తున్నా ఆయనకి మీకు మీ ఎవ్వరిని ఎవరిని వదిలిపెట్టం మీ సంగతి తేలుస్తాం తేల్చి రాజకీయం చేసుకుంటామని తెలియజేస్తున్నా అండ్ ఆఫీసర్స్ ఐ హ్యావ్ లాడ్ ఆఫ్ రెస్పెక్ట్ ఫర్ ఆల్ ఆఫ్ యూ అధికారులందరి మీద నాకు అపారమైనటువంటి రెస్పెక్ట్ ఉంది మీరు ప్రజలకు అవసరం వచ్చే పనులు చేయండి ప్రజలకు నాలుగు మంచి పనులు చేయండి ప్రజలకు అండగా ఉండండి ప్రజలు మిమ్మల్ని గుర్తించేలా మీ పరిపాలన కొనసాగించండి ఇలాంటి అక్రమాలు చేసేటువంటి వాళ్ళకి ఇలాంటి అవినీతికి మీరు అవినీతి పనులకు మీరు అండగా ఉండొద్దు కొంతమంది ఉన్నారు బాగా అత్యుత్సాహానికి పోతూ ఇట్లాంటి పనులు చేస్తూ ఉన్నారు నేను చెప్తున్నా ఇలా అత్యుత్సాహంతో ఏ ఆఫీసర్ అయినా ఇష్టం వచ్చినట్టు చేస్తూ ముందుకు వెళ్తున్నాడా ఐఎమ్ టెలింగ్ యూ యూ విల్ ఫేస్ సివియర్ కాన్సిక్వెన్సెస్ ఇన్ ద ఫ్యూచర్ యు ఆర్ గోయింగ్ టు ఫేస్ సివియర్ కాన్సిక్వెన్సెస్ నేను హెచ్చరిస్తున్నా అత్యుత్సాహం చూపించేటువంటి ఆఫీసర్లని మరింత అత్యుత్సాహం చూపిస్తున్నటువంటి కొంతమంది టీడీపీ వాళ్ళని ఇక్కడున్నటువంటి ఎమ్మెల్యే పుల్లారావు గారిని మీరు మా వస్తే మమ్మల్ని తప్పుడు కేసుల్లో ఇరికిచ్చి నానా ఇబ్బందులకు మమ్మల్ని గురి చేస్తే ఐఎమ్ టెలింగ్ యూ నోట్ దిస్ ఫర్ ఎవ్రీ యాక్షన్ దెర్ ఈస్ అన్ ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ న్యూటన్స్ థర్డ్లా గుర్తుపెట్టుకోండి ఫర్ ఎవ్రీ యాక్షన్ ఆఫ్ యువర్స్ దెర్ ఈస్ గోయింగ్ టు బీ అన్ ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ ఫ్రమ్ ఆస్ వెన్ డే కమ్స్ వెన్ టైమ్ కమ్స్ మాకంటూ ఒక రోజు వస్తుంది మా జగనన్న ప్రభుత్వం మళ్ళీ ఒకరోజు వస్తుంది వస్తుంది తేలుస్తాం మీ సంగతి అక్రమ కేసులు పెట్టించేది వాళ్ళు వాళ్ళకి రాజకీయాలు ఏం తెలుసా వాళ్ళకి రాజకీయాలు తెలుసా మాది పురుషోధపట్నం అన్నారు పురుషోధపట్నం ఎన్ని రాత్రులు గడిపారు చెప్పమనండి పురుషోధపట్నం అనేవాళ్ళు పురుషోత్తపట్నం ఎందుకు ఉండటం లేదు గెలిచిన కానీ ఎక్కడ ఎక్కడున్నారో చెప్పమనండి అది ఎక్కడుంటారు వాళ్ళు వాళ్ళ ఓట్లు వేసిన వాళ్ళకి ఎక్కడైనా ఫోన్కు దొరికారా సిగ్గుండదు కదా మాట్లాడటానికి ఏడు నెలల తర్వాత ఇప్పుడు వచ్చారు ఏమైపోయారు ఏడు నెలలు ఏడు నెలలు ఎక్కడున్నారని ప్రశ్నిస్తూ ఉన్నాను గుంటూరు సీటు కేటాయించగానే గుంటూరు పారిపోయారు ఐదేళ్లు నీకు టైం ఇచ్చారు గుంటూరు సీటు అనౌన్స్ చేయగానే చిలకలూరుపేట వదిలిపెట్టేశారు ఏమైపోదు వాళ్ళు ఓట్లు వేసిన వాళ్ళు ఎందుకు పారిపోతూ ఉన్నారు అంటే సీటు కేటాయించగానే నీకు ఓట్లేసిన వాళ్ళు వదిలిపెట్టిపోతావు గుంటూరు వదిలిపెట్టిపోతారా ఎన్ని తప్పులు చేసావు నువ్వు నా బహిరంగ చర్చకు వస్తారు నేను కూడా అవసరం మా పార్టీ నాయకులు వస్తారు నువ్వు చేసిన అవినీతి మొత్తం బయట పెడతారు ఎక్కడెక్కడ ఏం చేస్తావు ఎక్కడెక్కడ అరాచకాలు చేశారు మీరు మీ మామ మీ కుటుంబం మొత్తం బయట పెడతానికి మా పార్టీ నాయకులు సిద్ధంగా ఉన్నారు రమ్మనండి ఛాలెంజ్ చేయడం కాదు మై మైకుల ముందు మాట్లాడటం కాదు అవినీతి అరాచకాలు అక్రమ కేసులు పెట్టి ఈరోజు నీతులు మాట్లాడుతూ ఉంటే నీతులు మాట్లాడేటంటే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో ఉన్నారా నీకు ఐదేళ్ళు ఇచ్చారు పురుషోత్తపట్నంలో నీకు వెయ్యి మెజార్టీ ఇచ్చారు పురుషోధపట్నంలో మళ్ళీ నాకు వందల యాభై మెజార్టీ ఎందుకు ఇచ్చారు నీకు ఆ ఊరు పేరు పలికే అర్హత కూడా లేదు ఆ ఊరని కూడా మోసం చేశాను పురుషోత్తపట్నం అంటే ఒక మంచి గ్రామం నాకు అటువంటి మంచి గ్రామంలో అటువంటి మంచి గ్రామాన్ని నీ యొక్క చేతగానే రాజకీయాలు చేసి గ్రామస్తులను మోసం చేసి ఓట్లు వేసిన ప్రజలను మోసం చేసి చిలకదూరిపేట ప్రజలకు అందుబాటు లేకుండా ఉంటున్నావో తెలియదు పిఎల్తో ఫోన్లు మాట్లాడుకోవాలి నీ ఫోన్ నంబర్ అసలు నీ ఓటుకే నీకు ఓటు వేసిన వాళ్ళ దగ్గర నీ ఫోన్ నంబర్ ఎంతమంది దగ్గర ఉంది నీ ఫోన్ నెంబర్ ఇచ్చావు ఎవరికన్నా ఆ విధంగా ఓటు వేసిన ప్రజలను మోసం చేసావు చిలకదూరిపేటను ఊటీ చేసావు ఎక్కడ సదా ఉన్న భూబకాసుల్లాగా భూము మీద పడిపోయారు సిగ్గు లేకుండా ఏడు నెలల తర్వాత ప్రెస్ మీట్కి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు నీతులు మాట్లాడుతూ ఉన్నారు ఎక్కలవారి పాలన ఇప్పుడే చెప్తున్నాడు మా విజయ్ కుమార్ గారు కపిలబాయి నాలుగు వందల ఎకరాలంట తేలుస్తాను తేలుస్తాను ఎక్కడ వదిలిపెట్టాం ఇప్పటి వరకు ఇంకా మేము పూర్తిగా పోలేదు జాతకం మొత్తం బయటికి తీస్తాం మొత్తానికి సమాధానం చెప్పిస్తాం చెప్పించేదాకా వదిలిపెట్టాం నీ అరాచకాలన్నీ నేను ఎదుర్కొన్నా దేనికైనా రెడీ మేము తప్పు చేయని వాళ్ళు మేము తప్పులు చేసి అరాచకాలు చేసి అవినీతికి పాల్పడి ఎక్కడుంటావో తెలియని పరిస్థితుల్లో ఉండి పురుషోధపట్నంలో అని మా ఊరు అని గొప్పగా చెప్పుకుంటా ఉన్నాం పురుషోధపట్నం అని పేరు చెప్పే అర్హత కూడా లేదు ఆ విధంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు నీ మీద కేసు పెట్టగానే వచ్చిందా ఏడు నెలలు ఏమైపోయావు ఏడు నెలలు ఏమైపోయావని నేను అడుగుతూ ఉన్నాను ఏడు నెలలు ఎక్కడున్నారు ఒకరేమో అమెరికా పోతున్నారని చెప్తున్నారు ఒకరేమో హైదరాబాద్ పోయారని చెప్తా ఉన్నా ఎక్కడున్నారని నేను ప్రశ్నిస్తా ఉన్నా ఏడు నెలలు ఎక్కడ దాక్కున్నావు ప్రజలకు అందుబాటు ఉన్నావా కాబట్టి గుంటూరులో పోటీ చేసావు మరి అక్కడికి ఏం సమాధానం చెప్తావు గుంటూరులో పోటీ చేసిన వాళ్ళకి పేట వాళ్ళకి చెప్పదా గుంటూరులో పోటీ చేసి గుంటూరు వాళ్ళకి పదకుండా దూరం అయిపోయింది అంటే ఈరోజు వచ్చి నేను కలబలి మాటలు చెప్తాను నీతి మాటలు చెప్తాను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు నీ అరాచకాలు మొత్తం బయటికి తీస్తాం నీ దోపిడంతా కక్కిస్తాను ఎక్కడ వదిలిపెట్టమని కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నాను ఏ దిక్కులేదయా ఐదేళ్లకు దిక్కులేనా ముప్పై ఏళ్ళు ఉంటుందా జగన్మోహన్ రెడ్డి పార్టీ కళ్ళ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి పైన చూసుకుంటున్నాడు కింద చూడాల జగన్మోహన్ రెడ్డి భాష మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళంతా అందుకనే నూట యాభై ఒకటి పదకొండుకు పోయింది రేపు పులివెందులు కూడా రాదు రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూటం ప్రభుత్వం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదుకి వెళ్ళబోతున్నాం ఏడవీళ్ళు ముప్పై ఏళ్ళు ఉండేది మూడు రోజులు పురుషోత్తపట్నంలో ఉండమను మూడు రోజు పురుషోత్తపట్నంలో ఉండమంటున్నాను నేను పురుషోత్తపట్నంలో ఉండను ఐదేళ్ళు ప్రజలకు ఒక నమ్మకం కలుగుద్ది పురుషోత్తపట్నంలోనే ఉండమంటున్నాను నేను పురుషోత్తపట్నం పేరుతో కాబట్టి నేను మాట్లాడుతున్నాను పురుషోధపట్నంలో నువ్వు ఉండు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్